అది అవునా కాదా? ఎస్. ఇవాళ దిన ఇవాళ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి? సొంత పిల్లే తల్లిని చంపేసే పరిస్థితి, సొంత పిల్లే తల్లిని చంపేసే పరిస్థితి. ఎంత విచారకరమైన విషయాలు చవి చూస్తూ ఉన్నాం. ఏమంటే పదో తరగతి చదివే పిల్లోడు పది పన్నెండేళ్ల పిల్లని డబ్బుల కోసం వాడి ఇంట్లోకి వెళ్ళి ఆ పిల్లని కత్తితో ఇరవై పోట్లు పొడిచాడంట. ఎన్ని పోట్లు? పెద్ద ప్రొఫెషనల్స్ కూడా చేయరు అంత అలాంటి మర్డర్. పోలీసు వాళ్ళకే ఐదు రోజులు చుక్కలు చూపించేసాడు. అంటే ఐదు రోజులు దొరకలేదాడు. చూడండి ఎంత విచారం. తల్లిదండ్రులు పనికి వెళ్ళటం ఏంటి, వాళ్ళ బట్టు తెరువు కోసం వాళ్ళు వెళ్ళాలి తప్పదు. పిల్లకి ఆ రోజు సెలవు రావటం, ఇంట్లో ఉండటం, తీసుకెళ్ళి చెల్లి క్యారేజ్ ఇమ్మన్నారంట. వెళ్ళే టయానికి వీడు వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తాడంట. జాగ్రత్త, ఆడపిల్లలు ఉన్న ఇంటికి మగపిల్లలు రాణిస్తున్నారా? ఆ సరదా ఆడేదో పని చేసి పెడతాడులే, ఆ పని చిన్న పని పెద్ద పని. నువ్వు ఇవాళ నీ స్వార్థం కోసం ఏదో వాటర్ can తెస్తాడులే, ఏదో కూరగాయలు తెస్తున్నాడులే, పాల ప్యాకెట్ తెస్తున్నాడులే అని వదిలిపెడితే జాగ్రత్త, నీ పిల్లల మీద కన్నేసే పరిస్థితి, ఇంట్లో భార్యల మీద కన్నేసే పరిస్థితి. ఎవరిని పడితే ఆయన ఇంటికి రానివ్వకండి. జాగ్రత్త, జ్ఞానం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏదో ఆడు వస్తున్నాడు కదా అని చెప్పి ఆడు ఎలా వస్తాడంట? డాబాల మీద డాబాల మీద దూకొస్తాడంట. సీసీ కెమెరాలో కనపడలా, ఎక్కడ కనపడలా, ఏం చేయాలో వీళ్ళకి అర్థం కాక వాళ్ళ ఏళ్ళ ఇంటికి వాళ్ళ వాళ్ళ ఏళ్ళ మొత్తాన్ని తీసుకెళ్ళిపోయి ఇంట్రాగేషన్ చేశారు. చేయాలి వాళ్ళ పని పోలీసు వాళ్ళు. మొత్తానికి సాధి సా ఛేదించి సాధించారు. వాడు పైనుంచి రావటం, ఆ ఇంట్లో ఉన్న కత్తిని తీసుకొని పొడవటం, శుభ్రంగా కత్తి కూడా కడిగి మళ్ళీ ఫ్రిడ్జ్ మీద పెట్టి వెళ్ళిపోవటం, ఎంత క్లూ కూడా దొరకలేదంట. ఎంత విచారకరమండి. చిన్న పిల్ల, ఆ తల్లిదండ్రులు ఎంత రోధిస్తున్నారు చూడండి. వాళ్ళ ఎంత భయంకరమైన సమాజంలో మనం ఉన్నాం. ఏమండి, వాడు డబ్బు కోసం దొంగిలించడానికి అప్పుడప్పుడు వస్తాడంట. వీళ్ళు ఎక్కడ పెడతారో డబ్బులని చూస్తాడంట, ఫోటోలు వెనకాల డబ్బులు పెడతారంట. ఆడు డబ్బు దొంగతనం చేయడానికి వచ్చాడాడు. బ్యాడ్ ఏంటంటే పిల్ల సెలవు పెట్టి ఇంట్లో ఉంటాం, సెలవు ఉండి ఈ పిల్ల డబ్బులు తీసే టయానికి చూడటం, వాళ్ళిద్దరి మధ్య పెనుగులాట, ఏ డబ్బులు తీబాకు అని అంటే వాడు ఆ పిల్లను కొట్టడం, చూసేసింది కదా ఎక్కడ చెప్పేస్తుందో అని చెప్పి భయంతో కత్తితో పొడి చేయటం పొట్టలో, మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వెనక తిరిగి వచ్చి పీక దగ్గర పద్నాలుగు పోట్లు పొడిచాడు అంటాడు. మొత్తం ఇరవై పోట్లు పొడిచాడు అంట. ఎంత విచారకరమైన భయంకరమైన సంఘటనలు. పదో తరగతి చదివే బిడ్డ ఎంత ఎవరి హృదయాల్లో ఎవరి మనసులో ఏముందో అర్థం చేయలేకపోతున్నాం ఇవాళ. ఏమండి, వాళ్ళ పైకి అందరు నవ్వుతూనే కనబడుతున్నారు. ఏమండి, వాళ్ళ హృదయాల్లో ఎంత విషం ఉంటుందో, ఎంత పగ ఉంటుందో, ఎంత ప్రతీకారం ఉంటుందో, ఎంత ఘోరమైన క్రూర మృగాల్లాగా ఉన్నారో అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎంత విచారకరమైన విషయం.